ఈరోజు Hari Hara Veeramallu సినిమాకు సంబంధించి రెండే రెండు మాటలు చెప్తాను. ఆ సినిమా నచ్చనిది ఎవరికి, ఆ సినిమాని ఇప్పటికీ నెగిటివ్ వేలో చూస్తుంది ఎవరు? ఎవర్రా అంటే మేధావులు. ఎవర్రా ఈ మేధావులు అంటే నిజమైనటువంటి చరిత్రని వక్రీకరించి
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
వారికి తగ్గట్టుగా, వారి పాలకులు తగ్గట్టుగా, వాళ్ళ పార్టీలు తగ్గట్టుగా మార్చినటువంటి వాళ్ళు. వీళ్ళల్లో ఫేమస్ చరిత్రకారులు ఉన్నారు, కమ్యూనిజం ముసుగులో హిందూ మతం మీద బురదలే విషపురుగులు ఉన్నారు వీళ్ళు అన్నమాట. ఈవెన్ మన సినిమా విషయాన్ని కూడా వస్తే నపుంసకత్వం, మగోడే కానీ వాడు పిల్లలు పుట్టరు, ఎందుకంటే నపుంసకుడు. అలా మన సినిమాలు వచ్చేసి మన డబ్బులతోనే సినిమాలు తీస్తే మన ప్రేక్షకులే చూస్తారు. కానీ అత్యధికులైనటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో కుట్రలు చేసేది వాళ్ళే, కుతంత్రాలు పన్నేది వాళ్ళే, మోసగించేది వాళ్ళే అని సినిమాల్లో ఎంత దారుణంగా చూపించారండి. అకస్మాత్తుగా జీసస్ వచ్చి దేవుళ్ళని పారద్రోలుతాడు, అకస్మాత్తుగా ఒక పేద ముస్లిం వచ్చి అక్కడ ఉన్న వారిని కాపాడుతాడు. నేను క్రైస్తవులని ముస్లింని తక్కువ చేయట్లేదనే విషయం ముందు గుర్తుంచుకోండి. నేనేమంటున్నానంటే నా హిందూ దేశంలో, నా హిందుస్థాన్లో, నా భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ సినిమాలే పంతొమ్మిది వందల అరవై డెబ్బై ఆ దశకంలో ముస్లింలని హైప్ చేయటం, క్రైస్తవులను హైప్ చేయటం, హిందువులను వచ్చేసి ఆల్మోస్ట్ తృతీయ శ్రేణి అన్నట్టుగా తయారు చేసేసారు. దానివల్లే కదా హిందూ దేవుల మీద జోకులు వేసుకుంటాం, బ్రాహ్మణుల మీద జోకులు వేస్తాం, అండ్ హిందువుల మీద వేరే ఎవడో కుళ్ళు జోకులు వేస్తే దానికి పగలబడి నవ్వుకుంటాం. వాళ్ళ దేవుడిని ఒక మాట అనం, వాళ్ళ మతాన్ని అసలు ఏమీ అనం, వారి పండగల సంబంధించి విషయం చెప్తాం, వారు చెప్పినా చెప్పైనా హ్యాపీగా ఉంటాం. నేను మరలేదే అంటున్నా, నేను ఏ మతాల మధ్య చిచ్చు పెట్టే ఆలోచన ఇంత కూడా లేదు. అంతా సంతోషంగా బతుకుదాం, వసుదైవ కుటుంబం ఎప్పుడు చెప్తూనే ఉంటా. అయితే హిందువుల ముసుగులో ఉన్నటువంటి నపుంసకులు ఎవరైతే ఉన్నారో, ఎటువంటి నపుంసకులు? హిందువులు ఏమేమంటారు, కానీ ఏ రోజు కూడా హిందూ జాతి మేలు కోసమో హిందూ ధర్మం కోసమో ఈ నేల మీద పుట్టి ఈ నేలని నానా రకాలుగా ఎవరైనా ఏదైనా అంటూ ఉంటే కనీసం అప్పుడు కూడా నోరెత్తకుండా ఉంటూ ఉంటారు. అదేమంటే ప్రపంచ చరిత్ర మొత్తం కావాలి వీళ్ళకి, భారత చరిత్ర మొత్తం కావాలి వీళ్ళకి. కానీ వాళ్ళకు అనుగుణంగా అనుకూలంగా మార్చి మార్చి ఉన్నటువంటి చరిత్రనే వీళ్ళు పుస్తకాలు ప్రింట్ చేస్తారు, పిల్లలకు చెప్తారు, సినిమాలో చూపిస్తారు. ఔరంగజేబు అనేవాడు ఆనాడు ఔరంగజేబుకి ముందు కానీ, ఔరంగజేబు ఆ ఏ ఏమంటారు వాడి యొక్క ఆ టైంలో కానీ ముస్లిం పాలకులు, ఆ ముస్లిం పాలకుల దగ్గర ఉండే రాక్షసులు హిందూ గ్రంథాలని మొత్తం తగలబెట్టలా, హిందూ దేవులను ధ్వంసం చేయలేదా? అండ్ హిందూ ధర్మానికి సంబంధించి ఏది మిగలకూడదు, ఏది మిగిలినా మరలా వాళ్ళు దేదీప్యమానంగా వెలుగొందుతారని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు అనుకోలే, ముస్లింలు అనుకోలేదా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలని మనం మనకు నచ్చినట్టుగా వారిని ఆడించాలన్నా, పాలించాలన్నా, ఆడుకోవాలన్నా వారి ధర్మాన్ని మనం చంపేద్దాం, వారి యొక్క ధర్మాన్ని కావచ్చు, ఆచార వ్యవహారాన్ని కావచ్చు తప్పుగా బూతుగా చూపించేద్దాం. అదే కదరా ఎన్నాళ్ళు సినిమాలో చూపించింది, అదే కదరా ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చేసి తప్పురా అని చెప్పేసి దాన్ని సరిచేసి హరిహర వీరమల్లులో చూపించింది. అది చూసే కదా మేధా నపుంసకులు వణికిపోతున్నారు. సినిమా అంటే ఇలా ఉండాలని చెప్పి సొల్లు కబుర్లు చెప్పే వాళ్ళు వణికిపోతున్నారు. అంతిమంగా మరలా చెప్తున్నా, సినిమాలో విఎఫ్ఎక్స్ ఏదైతే కొన్ని సెకండ్ల పాటు ఉన్నవి నచ్చలేదన్నారో అవి తీసి అవతల పడేశారు. ఇంకొన్ని ఎక్కడైనా తేడా ఉన్న తీసి తీసి అవతల పడేశారు. బ్యాక్గ్రౌండ్ మీద కీరవాణి దుమ్ము లేపాడు. సినిమా రేపు ఆగస్టు ఒకటో తారీఖున హిందీలో రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే మన సమాజంలో ఉన్నటువంటి ఎంతోమంది మౌనంగా ఎన్నాళ్ళు ఉంటున్న మేధావులు నోరిప్పుతున్నారు. మరుధూరి రాజా గారు స్టార్ రైటర్, నా ఫేస్బుక్ మిత్రులు ఆయన, ఈవెన్ ఆయన సైతం నేను సినిమా చూసి వచ్చేసి చాలా బాగుంది అన్నట్టు చెప్పేశాడు. నేను అదే చెప్పాను. సో సినిమా చూడకుండా మౌనంగా ఉండటం వల్ల ఈ సినిమా చూడకుండానే భయంకరమైన తప్పుడు రివ్యూలు ఇస్తున్నారు ఎదవలు. సినిమా చూసిన వాళ్ళు చెప్తే ఏమనుకుంటారంటే వాళ్ళు సైలెంట్ అయిపోతున్నారు. వద్దు, ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నది చాలు, నోరిప్పుదాం, ఉన్న విషయాన్ని మాట్లాడదాం. మరలా చెప్తున్నా, హరిహర వీరమల్లులో ముస్లిం ప్రజలకి సాయం చేస్తూ కనిపిస్తాడు, ముస్లిం ప్రజలకి మేలు చేద్దామన్నట్టుగానే పవన్ కళ్యాణ్ ఇందులో కనిపిస్తాడు. కేవలం మతోన్మాదులు ఈ దేశాన్ని, ఈ జాతిని, ఈ ధర్మాన్ని ఎంత దారుణంగా హింసించారన్నది మాత్రమే సినిమాలో చూపించారు. తరతరాలుగా ఈ నేలని ఎవడు కూడా వశం చేసుకోలేకపోయాడు. That means మొత్తం వాడికి తగ్గట్టుగా ఏమీ చేయలేకపోయాడు. కారణం, నర నరాన ఈ నేల మీద ఉన్నటువంటి ప్రతి ప్రాణిలో కూడా హైందవ ధర్మం, సనాతన ధర్మం అనేది ఉంటుంది. ప్రాణాలు అర్పించాల్సి దాన్ని కాపాడుకుంటారు. అదే ఈ సినిమాలో చూపించారు. ఇంకా అంతమైపోతుంది అనుకున్న మూమెంట్లో ఆ దేవి పుత్రుడే వస్తాడు, ఆ ప్రకృతే తనను తాను కాపాడుకునేది అన్నప్పుడు ఇదిగో ఈ హరిహర వీరమల్లు లాంటి వాళ్ళు వస్తారని చెప్పి చూపించారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఎవరు ఇప్పుడు నపుంసకలో హరిహర వీరమల్లు చూసి ఎవరు అసలేం బాలేదు అది అంటున్నారో, చరిత్రను వక్రీకరించారు, అసలు చరిత్రను చెప్పారా? క్రాస్ చెక్ చేసుకోండి. ఈ హరిహర వీరమల్లులో చూపినటువంటి చరిత్ర ఏదైతే ఉందో ఇవన్నీ కూడా విదేశాల్లో ఉన్నటువంటి చరిత్ర పుస్తకాల్లో ఉండింది, మన దగ్గర మాత్రం ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ పాలనలో స్వతంత్రం వచ్చిన తర్వాత చరిత్ర మొత్తం మార్చేశారు. చాలా చాలా మంచోళ్ళు ఈ దేశానికి వచ్చినటువంటి ఇతర దేశీయులు అన్నట్టు చూపించారు. అదే మన దౌర్భాగ్యం. ఇప్పటికైనా హరిహర వీరమల్లుని చూడండి, మీ పిల్లలు చూపించండి.